మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం శ్రావణ మాసంలో ఈ ఆగస్టు మాసంలో వచ్చేసి కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ నెలలో మీకు గ్రహాల సంచారం ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తోంది. నిదానమే ప్రధానము. ముఖ్యంగా మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ఏ పనికైనా చకచకా పూర్తి చేయాలనే మనస్తత్వం తప్పులేదు, కానీ ఒకటికి నాలుగు సార్లు బేరీజు వేసుకుని అటు ఇటు చూసుకుంటూ ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యం. మీ సమయాన్ని, శక్తిని ఆచితూచి ఖర్చు పెట్టండి. ఏ పనులైతే మీకు తక్షణమే స్పష్టమైన ప్రయోజనాలు ఇస్తాయో, వెంటనే అవుట్పుట్ ఏదైతే ఇస్తుందో దానికి ప్రాధాన్యత ఇవ్వండి. దీర్ఘకాలికమైనవి నిదానంగా జరుగుతూ ఉంటాయి, కంగారేం లేదు. ఒక ప్రాజెక్టు మీద పనిచేస్తే కొద్ది కాలంలోనే దాని నుంచి లాభం వస్తుందని మీకు గట్టి నమ్మకం ఏదైతే ఉంటుందో దానిపై ఇమీడియట్గా పూర్తి దృష్టి పెట్టండి. అలాగే ఈ నెల మీ శక్తిని వృధా కానివ్వద్దు. సరైన దిశలో, సరైన కోణంలో మీ యొక్క పవర్ను ఉపయోగించండి. స్వయం ఉపాధితో ఉన్నవారు, సొంతంగా వ్యాపారాలు, వృత్తులు చేసుకుంటున్నవారు, ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా డబ్బు, ఆస్తులకు సంబంధించిన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు తొందరపడి మాత్రం చేయొద్దు. ఖచ్చితంగా జీవిత భాగస్వామితో సంప్రదించి, మీ కుటుంబంతో సంప్రదించి మాత్రమే సంతకాలు పెట్టండి. చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. వీలైతే కొత్త అగ్రిమెంట్లకి అవాయిడ్ చేయండి. అలాగే నిపుణుల సలహా తీసుకోవడంతో మీరు కొంతవరకు సంయమనం పొందుతారు. వారి సలహా తీసుకోకుండా ముందుకు వెళ్ళొద్దు. మీ వ్యాపారంలో వ్యూహాత్మకమైన భాగస్వాములను ఏర్పరచుకోవడానికి ఒక అద్భుతమైన సమయం. అంటే వ్యాపారాన్ని ఉపయోగపడే కొత్త వ్యక్తులతో, సంస్థలతో సంబంధాలు పెంచుకోవటం, పొత్తులు పెట్టుకోవటం మంచిదే. అగ్రిమెంట్ సంతకం పెట్టేటప్పుడు మాత్రం ఒక్కసారి పరిశీలించుకుని సంతకం పెట్టండి. అలాగే మీ ఈ స్నేహ బీజాలు రేపు మహావృక్షాలై ఎదిగి మీకు అండగా నిలుస్తాయి, నిజమే. కానీ ఒక్కసారి ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగం చేస్తున్న కుంభరాశి వారికి గ్రహాలు ఒక ముఖ్యమైన సూచన ఇస్తున్నాయి. ఈ నెలలో మీరు చేసే ప్రతి పని చోట రెట్టింపుగా పని చేయవలసిన ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. సవాళ్లను, కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. పై అధికారులు, సహోద్యోగులతో సరైన మార్గసత్వం లభించకపోవచ్చు. మీ యొక్క ఎఫర్ట్ని మీరు నమ్ముకోండి. మీ ఆత్మసాక్షి చెప్పినది వినండి. మీ అంతర్బుద్ధి చెప్పినట్టుగా మీరు నడుచుకోండి. ఎవ్వరి మీద మొండిగా ఆధారపడద్దు, బ్లైండ్గా అసలు ఆధారపడద్దు.
మీ బృందానికి మీరు ఒక మార్గదర్శిగా నిలవండి. మీ సహజమైన తెలివితేటలతో, వివేకంతో కష్టమైన పనులను కూడా పరిష్కరించే దమ్ము మీకుంది. అలాగే మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పించేటువంటి పథకాన్ని మీరు ఇప్పుడే ఎంచుకోండి. మీ లోపల శక్తిని నమ్ముకుని పనిచేయండి. ఎవరిని నమ్ముకుని ముందుకు వెళ్ళొద్దు. వృత్తిపరంగా మీలో మీకు ప్రధానంగా రెండే రెండు విషయాలపై దృష్టి పెట్టాలి. మొదటిది, లాభదాయకత ఉన్నదా లేదా. మీరు చేసే ప్రతి పనిలోనూ, చేపట్టిన ప్రతి ప్రాజెక్టులోనూ మీరు స్పష్టమైన లాభం లభిస్తోంది అని బేరీజు వేసుకోండి. ఊహాజనితంగా ఉండే స్పెక్యులేషన్ జోలికెళ్ళొద్దు. వాస్తవంలో నిలబడండి. మీ వ్యూహాత్మక ప్రణాళికను సంరక్షించుకోండి. వాటిని ఆచరణాత్మక లక్షణాల్లో నుండి. ఇక రెండవది, కొత్తగా ఏర్పరచుకున్న పొత్తులు, కొత్త స్నేహాలు, కొత్త నిజమైన మిత్రులు, శ్రేయోభిలాషులు ఎవరో రోజో గుర్తించుకుని ముందుకు వెళ్ళండి. మీ సంబంధాలు బలోపేతం చేసుకోండి. దీర్ఘకాలికంగా అపారమైన మేలు జరిగేటప్పటికీ ఒక్కసారి ఆ బంధాలను బేరీజు వేసుకోండి. ఈ రెండు పాయింట్లు ఒకటికి నాలుగు సార్లు వెనక్కి తిప్పుకునైనా చూసుకోండి. ఈ రెండు పాయింట్ను సమతుల్యం చేసుకోగలిగితే ఈ నెలలో మీ వృత్తిపరమైన పునాదిని మరింత స్టాండర్డ్గా పునాది పడుతుంది. ఇప్పుడు మీ వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ జీవితం గురించి మాట్లాడుకుందాం. మీ వ్యక్తిగత బంధాల్లో భావోద్వేగాల కంటే తర్కము, వివేకము కీలక పాత్ర వహిస్తున్నాయి. ఈ నెలలో మెదడులో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. కొన్నిసార్లు కేవలం భావోద్వేగాలకు ఆధారపడకుండా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ కాకండి ఎవరికీను. అందరితో సంతోషాన్ని దృష్టిలో ఉంచుకొని ఏది ఆచరణ సాధ్యమో, ఏది ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్కి పాజిటివ్గా ఉంటుందో మీ హృదయం ఒకటి చెప్తున్న వాస్తవిక పరిస్థితులను అంచనా వేసుకుని అడుగు వేయండి. అంతేకాకుండా కొన్ని త్యాగాలు చేయవలసి రావచ్చు, కొందరిని తప్పనిసరిగా నొప్పించాల్సి రావచ్చు. దీర్ఘకాలంలో మీ బంధాలు స్థిరంగా ఉండటానికి ఇది మంచి నిర్ణయమే. కుటుంబంలో ఆస్తి తగాదా వచ్చినప్పుడు కేవలం మీ వాటా గురించి ఆలోచించకుండా అందరికీ ఆమోదమోగ్యంగా ఉందా, అందరూ బెనిఫిట్ అవుతున్నారా, అందరికీ ఒరిజినల్గా ప్రాక్టికల్గా ఒక థర్డ్ పర్సన్గా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇతరుల గురించి ఆలోచించకుండా కేవలం తమ వ్యక్తిగత సంతృప్తి, సుఖం మాత్రమే లక్ష్యంగా పెట్టుకోవడం చాలా తప్పు. ఈ దారిలో పెడితే మీరు తక్షణమే ఆనందం, సంతృప్తి లభించవచ్చు. కానీ దీనివల్ల దీర్ఘకాలికమైన పరిణామాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నడిచే నడవడిక ఎప్పటికీ శాశ్వత ఆనందాలను మిగిల్చేదిగా, అర్థమైనదిగా, ప్రేమపూర్వకమైనదిగా, సంయమనం పాటించేదిగా, పది మందికి మేలు చేసేదిగా ఉండాలి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు దానివల్ల కలిగే స్వల్పకాలిక ప్రయోజనాల కంటే దీర్ఘకాలికమైన నష్టాలను బేరీజు వేసుకోండి. ఈ నెల మీ సహనము, మీ వివేకము పరీక్షకు గురవుతాయి. ఈ పరీక్షలో నెగ్గితే మీరు మంచి వ్యక్తిగా నిలబడతారు. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి శ్రావణ మాసం అంతా కూడా సహనాన్ని, ఆలోచనాత్మక నిర్ణయాలను కోరుతోంది. స్పష్టమైన లాభదాయకమైన పనులను ప్రాధాన్యతనివ్వండి. వ్యూహాత్మకమైన పొత్తులు నిర్ణయించుకోండి. అంతర్దృష్టిని నమ్మండి. వ్యక్తిగత జీవితంలో కష్టమైనా సరే అందరికీ మంచి కోసమే ప్రయత్నించండి. నైపుణ్యాన్ని సమతుల్యంగా, బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్ళండి. మీ స్కిల్స్ని భవిష్యత్తులో విజయాలకు గాఢమైన ప్రగతిని, సంతృప్తిని, బలమైన పునాదిని వేసుకోండి. ఓవరాల్గా చూస్తే ఏంటంటే శ్రావణ మాసంలో ఇక చిన్న చిన్న పరిహారాలు చూసుకుంటే మీకు కొన్ని కీలకమైనటువంటి పరిహారాలు ఇప్పుడు చెబుతాను. ఈ హనుమత్ మంగళాష్టకం అనేది ఉంది. అది చక్కగా ప్రతి మంగళవారము కూడా చదువుకోండి. అలాగే శనివారం పూట కూడా చక్కగా స్వామివారికి అర్చించడం ద్వారా శనిదోష నివారణ అవుతుంది. మంగళవారం మంగళాష్టకంతో అర్చన చేసేటప్పుడు అప్పాలని ఉంటాయి, చక్కగా బూరెల్లాగా చిన్న చిన్న ఉంటాయి. ఎంత చిన్నవైనా సరే చక్కగా నూట ఎనిమిది అప్పాలతో కూడిన మాల వేసి స్వామివారికి అర్చించుకుంటే హనుమంతుడు మీకు ముందుండి మిమ్మల్ని నడిపిస్తారు. అలాగే ఈ శనిదోష నివారణార్థం ఎవరైనా సరే టెంపుల్స్లో కానీ ఏదైనా కార్యక్రమాల్లో కానీ ఇనుముతో కూడిన సహాయం కానీ, పత్తితో కూడిన సహాయం కానీ, అలాగే నల్లని వస్త్రాలతో కూడిన సహాయం కానీ మిమ్మల్ని అర్థిస్తే ఖచ్చితంగా ఆ దేవాలయానికి ఆ సహాయం చేయండి. దానివల్ల మీకు దోషం పోతుంది. ఓం శం శనైశ్చరాయ నమః అనుకుని చక్కగా ఏమన్నా అక్కడ ఇనుముతో కూడిన కట్టడం పందిరి వేయించమన్నా మీ చేత, లేతే అక్కడ ఇన్ని సహస్ర దీపాలు పెట్టడానికి నూనె కానీ ఒత్తులు కానీ సమర్పించడం కానీ ఇట్లాంటి అవకాశాలు వస్తే మటుకు శనిదోష నివారణకి అద్భుత పరిష్కారంగా భావించండి. వ్యక్తిగతంగా చేసుకునేదంటే కూడా దేవాలయం పరంగా మనకి ఎవరికి ఇబ్బంది లేకుండా చేయటం వల్ల చాలా మంచి జరిగి వెంటనే ఆ దోష నివారణ అవుతుంది. కాబట్టి ఈ ఆపర్చునిటీ భగవంతుడు మీకు అనుకూలంగా ఇచ్చాడని మలుచుకోండి. అందరికీ కూడా ఈ నేల బాగా జరగాలని కుంభరాశి వాళ్ళు ఒక గుంభనంగా తయారై అందరికీ ఒక నిండు కుండలాగా కనిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రావణమాస శుభాభినందనలు.